Hi viewers, welcome to Filmibeat. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు నటవారసుడిగా చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు కింగ్ Akkineni Nagarjuna. రొమాంటిక్ హీరోగా తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్న ఆయన టాలీవుడ్కు దశాబ్దాలుగా నాలుగు స్తంభాలుగా నిలిచిన నలుగురు అగ్రనటుల్లో ఒకరిగా నిలిచారు. నటుడిగా, నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా, స్టూడియో అధినేతగా చిత్రసీమకు సేవలు అందిస్తున్నారు నాగ్. ఆగస్టు ఇరవై తొమ్మిదిన అంటే ఈ రోజు నాగ్ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన అక్కినేని నాగేశ్వరరావు, అన్నపూర్ణ దంపతులకు చెన్నైలో జన్మించారు Akkineni Nagarjuna. హైదరాబాద్, చెన్నైలలో చదువుకున్న నాగ్ అనంతరం అమెరికాలోని మిచిగన్లో ఉన్న ఈస్టర్న్ మిచిగన్ యూనివర్సిటీలో మెకానికల్ ఇంజనీరింగ్ చదివారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రముఖ నిర్మాత దగ్గుబాటి రామానాయుడు కుమార్తె లక్ష్మిని నాగార్జున పెళ్లాడారు. ఈ దంపతులకు అక్కినేని నాగచైతన్య సంతానం. అయితే మనస్పర్ధలు, ఇతర వ్యక్తిగత కారణాలతో నాగార్జున, లక్ష్మీలు పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నారు. అనంతరం తను సహనటి అమలతో ప్రేమలో పడ్డ నాగ్ ఆమెను పంతొమ్మిది వందల తొంభై రెండులో వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అక్కినేని అఖిల్ జన్మించారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఒకటిలో బాలనటుడిగా తన తండ్రి నటించిన వెలుగునీడలు, సుడిగుండాలు సినిమాలలో నటించారు నాగార్జున. చదువు పూర్తి చేసిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విక్రమ్ సినిమాతో టాలీవుడ్లో హీరోగా అడుగుపెట్టారు. తొలినాళ్లలో ఆయన నటనపై తీవ్ర విమర్శలు రాగా వాటిని అధిగమించి నటుడిగా నిలదొక్కున్నారు. ఈ దశలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన శివాతో టాలీవుడ్ గతిని మార్చేశారు నాగార్జున. భారతీయ సినిమా చరిత్రలో అత్యుత్తమ సినిమాగా శివ నిలిచింది. శివ తర్వాత నాగ్కు మాస్ ఇమేజ్ వచ్చింది. ఎప్పుడూ ఒకే తరహా సినిమాలు చేయకూడదని నిర్ణయించుకున్న Nagarjuna ఫ్యామిలీ, కామెడీ, యాక్షన్ సినిమాలు చేస్తూ రొమాంటిక్ హీరో అనిపించుకున్నారు. ఈ దశలో దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన అన్నమయ్య చిత్రం నాగార్జునలోని మరో కోణాన్ని పరిచయం చేసింది. మాస్ రొమాంటిక్ హీరోగా ఉన్న ఆయన ఇలాంటి పాత్ర చేస్తే రిజల్ట్ ఎలా ఉంటుందోనని అంతా భయపడ్డారు. కానీ రాఘవేంద్రరావుపై నమ్మకం ఉంచిన నాగార్జున అలాగే ముందుకెళ్లారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చిన ఈ సినిమా ఆయన కెరీర్లోని మైలురాయిగా నిలిచింది. రెండు జాతీయ పురస్కారాలు, తొమ్మిది నంది అవార్డులు, త్రీ ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకుంది అన్నమయ్య సినిమా. ఈ కోవలోనే శ్రీరామదాసు, షిరిడి సాయి, ఓం నమో వెంకటేశాయ సినిమాలతో భక్తి రసాన్ని ఉప్పొంగించారు నాగార్జున. ఇక టాలీవుడ్ లో ప్రయోగాలు, కొత్త వారిని ప్రోత్సహించే విషయాల్లో నాగార్జున ఎప్పుడూ ముందుంటారు. దాదాపు నలభై మందికి పైగా కొత్త దర్శకులు, టెక్నీషియన్లను ఇండస్ట్రీకి పరిచయం చేశారు. హీరోగానే కాకుండా బుల్లితెరపై హోస్ట్గాను సక్సెస్ అయ్యారు నాగ్. బిగ్ బాస్, మీలో ఎవరు కోటీశ్వరుడు అనే షోలకు హోస్ట్గా వ్యవహరించారు.
కాలానికి తగినట్లుగా మారడమే తన విజయానికి రహస్యమని చెబుతూ ఉంటారు నాగార్జున. సూపర్ స్టార్ అయినప్పటికీ తన ఇమేజ్ పక్కన పెట్టి పలు చిత్రాల్లో గెస్ట్ రోల్స్ చేయడంతో పాటు ఇటీవల రజనీకాంత్ నటించిన కూలీలో విలన్ గా సరికొత్త అవతారమెత్తారు. ఇప్పటి వరకు తొంభై తొమ్మిది సినిమాలు పూర్తి చేసిన నాగార్జున తన వందవ సినిమాలో నటించడానికి రెడీగా ఉన్నారు. ఇక సినిమాల్లోనే కాదు, వ్యాపారాల్లోనూ నాగార్జున సక్సెస్ అయ్యారు. టాలీవుడ్ లో మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా నిలిచారు. నాగార్జునను చూసే ఎంతో మంది టాలీవుడ్ సెలబ్రిటీలు వ్యాపారంలోకి దిగారు. ఓ ఛానల్ కు భాగస్వామిగా ఉండటంతో పాటు బ్యాడ్మింటన్ లీగ్, ఫుట్బాల్ లీగ్లలో ఒక్కో జట్టుకు యజమానిగా నిలిచారు. అన్నపూర్ణ స్టూడియో వ్యవహారాలు నాగార్జునే చూసుకుంటున్నారు. ఇదే కాకుండా Annapurna International Film School and convention centres, restaurants ను ఆయన నిర్వహిస్తున్నారు. సినిమాకు పదిహేను కోట్ల రూపాయల నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తో పాటు బ్రాండ్ ఎండార్స్మెంట్స్ తోనూ కోట్లు సంపాదిస్తున్నారు నాగార్జున. ఆయన ఆస్తుల విలువ మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల పైనే ఉంటుందని అంచనా. అత్యధిక ఆస్తులున్న భారతీయ నటుల టాప్ టెన్ జాబితాలో నాగార్జున స్థానం సంపాదించారు. డెబ్బైకి చేరువ అవుతున్న చెక్కు చెదరని గ్లామర్తో దూసుకెళ్తున్న నాగార్జున కెరీర్లో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకుంటుంది ఫిల్మీబీట్ ఛానల్.